ఇటీవల శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఒక స్థానిక పత్రిక Palakonda YCP MLA Kalavathi, Rajam MLA Kambala జోగులపై ఒక కథనాన్ని ప్రచురించింది. ఇది స్థానిక tdp నాయకురాలు నడుపుతున్న పత్రిక. ఈ లోకల్ పత్రిక పుట్టించిన వార్త సాయంతో kalavathi, కంబాల జోగులు పార్టీ వీడుతున్నారన్న ప్రచారాన్ని tdp శ్రేణులు ఉధృతం చేశాయి. tdp అనుబంధ సోషల్ మీడియా నెట్వర్క్ కూడా వైసీపీకి షాక్ అంటూ ప్రచారం చేయడంపై ఎమ్మెల్యే kalavathi తీవ్రంగా స్పందించారు. ఇదంతా tdp చేస్తున్న తప్పుడు ప్రచారమని ఖండించారు. చంద్రబాబు ఇచ్చే కోట్లకు అమ్ముడుపోయే అంత నీతి జాతి లేని వ్యక్తిని తాను కాదన్నారు. గుంటూరులో జరిగిన జగన్ రైతు దీక్షకు తాను హాజరైన విషయాన్ని కూడా ఆమె గుర్తు చేశారు. శ్రీకాకుళంలో tdp నాయకురాలు నడుపుతున్న పత్రిక కావాలనే తప్పుడు వార్తలు రాసిందని మండిపడ్డారు. పత్రిక యాజమాన్యాల తమది నీతి జాతి లేని బతుకులు కావని, పదవుల కోసం ఎంతటి తప్పుడు పనులైనా చేసే అలవాటు పత్రిక నడుపుతున్న వారికే చెల్లిందని వ్యాఖ్యానించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ తాను వైసీపీని వీడే ప్రసక్తే లేదన్నారు. చంద్రబాబు విసిరే బిస్కెట్ల కోసమే స్థానిక పత్రిక ఇలా తప్పుడు కథనాలు రాస్తోందని kalavathi మండిపడ్డారు. గుంటూరులో తాము జగన్ దీక్షలో పాల్గొన్న తర్వాత కూడా ఇలాంటి తప్పుడు కథనాలు రాస్తున్నారంటే tdp నేతలు ఎంతగా దిగజారిపోయారో అర్థం చేసుకోవచ్చన్నారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.